నెట్‌వర్క్ రన్ నారు నేను అందరిని చేస్తానా టైమ్ మేనేజ్‌మెంట్ గురించి చెప్పితే నేను అవుట్ తీలేను ఉత్తునే 60700 పాయింట్ రిజల్ట్ ఆఫ్ ది రూండ్ ఆఫ్ ఏజ్ వాళ్ళు డిగ్రీ చేసుకోలేరు జూలై చేసుకోలేరు కాబట్టి నేను టీపిడి వింటే వా చెప్పలేనిటి ఉంటావ్ కాబట్టి ఎక్స్‌పెరియన్స్

హిందూ ధార్మిక సంస్థలు ఉన్నాయో దేవాలయాల పునరుద్ధరణ కోసం కావచ్చు ఆప్రాంత అభివృద్ధి కోసం కావచ్చు హెరిటేజ్ సెక్టర్స్ ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం కావచ్చు ప్రశాసకీం అని ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలో కూడా శ్రీశైలం కావచ్చు అదే అంతర్వేది కావచ్చు కొన్ని కేంద్రాలకి ఆల్రెడీ ప్రకాశ పెట్టింది మంగళగిరి పానకాళ కావచ్చు కొద్దివరూ కొన్ని క్షేత్రాలే ప్రశాసకంతో కవర్ అయింది నేను కూడా వ్యక్తిగతంగా కేంద్ర మంత్రి గారి దగ్గరికి పోయి సంబంధిత కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ చక్రవర్ గారి దగ్గరికి పోయేసి మన ప్రభుత్వం తరఫున ప్రతిపాదనలు ఏవైతే ప్రశాసం కిందో అది కదిని వాళ్ళు ఇంక్లూడ్ చేయాలి నేను అసెంబ్లీలో టూరిజం మినిస్టర్ని మాట్లాడినప్పుడు ప్రభుత్వ క్షేత్రాల్లో మాది వెంటనే కూడా రాష్ట్ర చదువుతాం ఏంటంటే మీరు పోయేసి మళ్ళీ కేంద్ర మంత్రి మాట్లాడిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారితో ఆ లెటర్ మీద కింద చేయండి అని చెప్పేసి ఆయన తీసుకున్న తర్వాత దాని కోసం అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కోసం సంబంధిత అధికారులకు పంపించడం సంబంధిత శాఖకు పంపించడం జరిగింది దీనికి సంబంధిత శాఖ ఏదైతే జరిగిందో అదే టూరిజం ఆఫీసర్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద కోసం బీటీఓ ఎవరైతే ఉన్నారో డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ ఆయన మామూలుగా ఒక డిపిఆర్ రెడీ చేయడానికి వస్తే నేనే డిటిఓ గారిని అబ్జెక్షన్ చేయాలి నేను ప్రతిపక్షంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎనభై లక్షల రూపాయలు వాస్తవంగా డిఓ గారు ఆయన గోయింగ్ బై ద స్టాటిస్టిక్స్ యాక్చువల్ ఫిగర్స్ తోనే ఆ రోజుల్లో ఎందుకు మనకు పొటెన్షియల్ ఉంది ఇక్కడ మనం ఎక్స్ప్లోర్ చేయడం లేదా దీన్ని మనం ఎందుకు వాడుకోలేకపోతున్నామని ఆలోచించినప్పుడు వాళ్ళ కూర్చొని ఏమో చేసే ఎందుకు మన ఉత్సవాలు దేశవ్యాప్తంగా మనం ప్రచారం చేయలేకపోతున్నాం అంటే వాళ్ళకు వస్తున్నటువంటి బడ్జెట్ బ్రహ్మోత్సవాల ఆరు లక్షల రూపాయలు ఇది కూడా కరెక్టే కదా ఆ రోజుల్లో సరే మన ఈ ఏరియా ఎక్కడ ఉన్న ఇప్పుడు కొత్తగా సారిపోయి సీఎం గారు పీపోవలు చెప్తున్నారు ఆ రోజుల్లో ఆ పీపుల్ ఆలోచన చేయలేదు కానీ ఎక్కడ వచ్చే సమన్యాసం పిల్లలకండి ఎవరు ఎవరు ఫిల్మెంట్లో అంటే డబ్బులు పెట్టాలని అని నేను వ్యక్తిగతంగా డబ్బులు పెట్టి కొద్దిగా ప్రెస్ మీడియా వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున ప్రాచుర్యం కల్పించమని అడిగి వాళ్ళకు కూడా కొద్దిగా రెవెన్యూ ఇస్తామని చెప్పేసి టీవీ ఛానల్ని కూడా తీసుకొచ్చి తర్వాత కళ్యాణోత్సవాన్ని కూడా పెద్ద ఎత్తున నిర్వహించామని ఒక ఆలోచన ఎందుకంటే ది ద అదర్ వేట్ ఈస్ నథింగ్ బట్ క్రియేటింగ్ రెవెన్యూ ఆదాయాలను పెంచుకోవడము ఈ క్షేత్ర ప్రాశస్తాన్ని తెలియజేయడం అనేది ఒక ఆలోచన అందులో భాగంగా మనం క్యాంపెయిన్ కూడా వర్క్ చేస్తున్నాం విమర్శలు ఎదుర్కొన్నాం ఏమని పోనేరు పోనేరులో నా స్టాండ్ జియో గారు ఎవరో కాంట్రాక్ట్ ఉంటుంది మేమే డబ్బుల కోసం కాదు మాకు అవసరం లేదు నేను రాను గవర్నమెంట్ వచ్చి పక్కన ఆయన వీలు ఎవరు చేసే రీచ్ బాధ నాకు సంబంధం లేదు నాకు నచ్చలేదు ఆ నచ్చలేదు ఎందుకంటే మొదటిగా చూస్తుంది గతంలో ప్రతిపక్షం ఉన్నప్పుడు చుట్టూ మనం అది స్లాబ్ వేసేసి స్విమ్మింగ్ పూల్ వేస్తే ఎప్పుడు కూడా పుష్కరికి ఆ శాంటిటీ ఉంటుంది ఆ శాంటి మొదటి నాకు ఇప్పుడు కూడా దేవస్థానానికి కూడా ఎందుకు పోతామంటే ఆ భూమి మీద ఉన్నటువంటి ఎనర్జీ కోసం అంటే పుష్కరులో మునిగినప్పుడు కూడా ఆ నీళ్ళు అయ్యింది భూమిని దాటినప్పుడే దాని ఒక ఆర్గానిక్ ఏదైనా ఒరిజినాలిటీ చేంజెస్ ఇన్ లైఫ్ మునిగిలే ఆలోచనలు కావచ్చు ఆరోగ్య రీతి కావచ్చు కొద్ది వరకు ఉపయోగపడేటువంటి పరిస్థితి ఆ కాండేస్ లోనే ఆ పుష్కరిని కూడా నేను పట్టించుకోకపోవడం జరిగింది కానీ వేరే దీని విధంగా రాజకీయ ఉద్దేశాలు కానీ దురుద్దేశాలు కానీ ఏది లేదని చేస్తాను చేస్తాతో చెప్పేటువంటి విషయాల్ని అంత ఇంట్రెస్ట్ ఉండదు మీరు చిన్నపిల్లలు ఇప్పుడు తెలుసుకున్నప్పుడు ఏదైనా చదువుకోండి నాలుగు సార్లు రాయరాయంలో అప్పట్లో ఉంటది ఇప్పుడు అంటే నాలుగు సార్లు ఎందుకు రాయమంటారంటే గుర్తుంటారు అట్లే సినిమా చూస్తే తొందరగా రీచ్ అయితే ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉంటారు సరే క్రియేటివిటీస్ కూడా వాళ్ళు చెప్పిన చాలా మంది క్యాచ్ మీరు ఏదైనా ఐడియాస్ ఇవ్వాలన్నా ఈ సాంగ్లో నిర్పరి పిలిచిన వాళ్ళ ఆగమశాస్త్రం ప్రకారం ఏదైనా చేయాలన్నా నా వరకు నేను ఎప్పుడే ఆలోచన ఈ ఐదు సంవత్సరాలు నేను కస్టోడియన్ అందువరకు నా రోజులు నేను బాధ్యత నివర్తి ఆ కార్యక్రమంలో వాళ్ళు నాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి ఎన్ని కాదు క్రియేటివిటీ అనేది కొద్దిమందికి విజువలైజ్ చేసుకోవద్దు కొద్దిమంది విజువలైజ్ ఈ ఆలోచన మనం వాడుకోవచ్చు మనం స్టాఫ్ కూడా వేరే కాదు మనం ఈ ఏరియాలో ఎక్కడైతే మనం డబ్బులు పెట్టించేటువంటి పరిస్థితుల్లో దాదాపు వీళ్ళ కన్సల్ట్రేషన్ చార్జెస్ కావాలి అందుకే కష్టపడాలి ఇబ్బంది కొన్ని కూడా చేయలేకపోతే మనం ఒకసారి నేను స్లోగా డిపిైటింగ్ పిలిచినా అనమానా ఆఫీస్లో కూర్చుంటాను రెవెన్యూ జనరేషన్ ఏంటంటే మొదలు పెడతాను మొదలు పెడితే కనంలో చెప్తున్నాను హుషారు జరుగుతుంది ఆ హుషారీ వాళ్ళు ప్రమాణం చేయగలుగుతున్నారు వైపు ఎక్కినా ఆ మేము వర్క్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చేస్తామన్న అడుగు ముందుకేసి దాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నమే ఈ ప్రయత్నం అందులో భాగంగానే ఇన్ ప్రిన్సిపుల్ ఒకటి దాదాపు ఒక నాలుగైదు నెలల నుంచి ఎక్సర్సైజ్ చేస్తున్నాం ఈ నాలుగైదు నెలల ఎక్ససైజ్ లో ఒకసారి ప్రిలిమినరీ డిస్కషన్ అయిన తర్వాత నేను వారికి తెలియజేస్తే ఏమంటే నేను ఒక్కరిని చేస్తే దానికి ఫలితాలు కావు అందరి భాగస్వాములు ఈ ఊరిపై ఏ ఒక్కరితో కానీ సలహాలన్నీ కూడా ఇది మన ఊరి కోసం చేసుకుంది ఏ రాజకీయం కోసం కాదు మన ప్రజల భాగం కదా వ్యాపారస్తుల కదా ఈ ప్రాంతము ప్రసిద్ధి చెందలా ఇంకా పెద్ద ఎత్తున ఈ క్షేత్రానికి ప్రాశస్తావాలంటే కృషి చేస్తా ఉంటాము పెద్దలకు లోకల్పం మీ అందరి సంకల్పం అదే ఉండి ఖచ్చితంగా దాని ఎందుకంటే మంచి కోరుకొని పది మంది మంచి కోరుకొని అడుగు వేస్తామంటే దాని ఫలితాలు బలంగానే ఉంటాం కాబట్టి మీ అందరికీ ఉపయోగం కింద చెబుతున్నాను దిస్ ఇస్ వాట్ యువర్ మూవీ పది కోట్లు తీసుకున్న తీసుకు తదుపరి ఇంకా కరీం అన్నీ తెలిసిందేమో మేము అధికారంలో ఆకపోవడము ఒక రాళ్ళు రావడము ఉండే చైర్మన్ కూడా ఉన్నాడా లేడా అన్నట్టు అయిపోవడము తర్వాత అయినప్పటికీ కూడా మేము ఎప్పటికప్పుడు ఉత్సవాలు అయితే ఎప్పుడు మా వాళ్ళు భాగస్వామ్యం ఎప్పుడు ఉంటూనే వచ్చింది గత ప్రభుత్వ హయాంలో బహుశా మమ్మల్ని ఎంటర్టైన్ చేయకూడదు అనుకుంటున్నారు అది రాజకీయంగా కోటలో కానీ మేమైతే కాలేదు పాలిటిక్స్ అనేది టెంపుల్లో మాకు ఇష్టం రాజకీయాలు ఇది మనందరి మొక్క ఆ దిశగా కేవలం ఐదు కోట్లు పది కోట్లు పదిహేను కోట్లు ఇరవై కోట్లు చేసుకుంటారు అతను ఐదు కోట్లు పది కోట్లు పదిహేను కోట్లు ఇరవై కోట్లు ఇంట్లో చేసి తర్వాత ప్రొఫెషనల్ అప్రోచ్ లేకుండా చేస్తే మనకు వచ్చే ఐదు కోట్లు పది కోట్లు వస్తుంది దాంతో మనం చేయగలిగింది మన డెవలప్ కోట్లు మన ఆలోచన ఏమంటే ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కంపెనీతో మనం చేయించాలని ఆలోచన వరల్డ్ రినౌన్ కంపెనీ కేబిఎంటీ కన్సల్టెంట్ తో మినిమం ఫైనాన్షియల్స్ అంతా రెడీ చేద్దాం డిపిఆర్ వచ్చేసి మన స్పెక్ట్రా ప్రసాద్ గారు కంపెనీతో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయంటే దాంట్లో నేను ప్రొపరేటర్ ఉన్నటువంటి వెంకటేశ్వర్ గారి నుంచే వాళ్ళ కన్సల్టేషన్ చార్జెస్ కూడా ఇస్తూ యాజ్ చైర్మన్ ఆఫ్ ద కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ అథారిటీ ఏదైతే మా కొత్తగా ఒకటి ఏర్పడింది దాని చైర్మన్ ఎమ్మెల్యే ఉన్నారు జవనరల్ ఇన్ఛార్జ్గా ఆర్డిఓ గారు నోడల్ ఆఫీసర్ బాగా ఉంటారు ఈ సిస్టం లో మనకు ఆఫీస్ ఈ ఆర్గనైజర్ దానికి ఫ్రీ బైనరీ చేసాం ఇక్కడ చేసాం. తమిళసల రికార్డ్ చేయొచ్చు. ఏ ఛేయొచ్చోనే దాని గురించి మనకి తెలియడానికి కోసం ఈ ప్రోగ్రామ్ ఇమేనే మనం ఫ్రీ చేసాం. దీని వల్ల మనకి తెలుస్తుంది గవర్నమెంట్ ఇచ్చే గ్రాంట్ ద్వారా మనం ఏమేమి అ సాంగ ఉద్యయాల గురించి ఏం చేసుకోవచ్చో ఏమేమి చేసుకోలేమో అన్నమాట సో దట్ మనకి